Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రజలకు వచ్చేసి ఈ రోజు వచ్చిన అప్డేట్ ఏంటనేది తెలుసుకుందాం. చూడండి, ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్లు L1, L2, L3గా డివైడ్ చేశారన్న విషయం మీకు తెలుసు. L2 లబ్ధిదారులకు డబల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తామని చెప్పింది. ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లులు ఎక్కడివి? గత ప్రభుత్వం కేసీఆర్ గారు నిర్మించి పెట్టారు. కేసీఆర్ గారు ఎన్ని డబల్ బెడ్రూమ్లు నిర్మించారు, ఎంతమందికి ఇచ్చారు, ఇంకెంత ఇల్లులు ఖాళీగా ఉన్నాయి, ఎన్ని కంప్లీట్ అయిపోయినాయి అనేది రీసర్వే చేస్తుర్రు. రీసర్వేలో భాగంగా చాలామందికి అనర్హులకు వచ్చినట్టు తెలిసింది. ఆ అనర్హులకైతే నోటీసులు జారీ చేసి మీకు ఏ విధంగా ఇల్లు వచ్చింది, మీకు ఆస్తుంది, మీకు ఆర్థికంగా బాగున్నారు, మీకు ఏ విధంగా వచ్చింది ఇల్లు అనేది రిప్లై ఇవ్వమని అయితే గవర్నమెంట్ అడుగుతుంది. అట్లాంటి వాళ్ళ పేర్లు తీసేసి ఇప్పుడు L2 ఎవరున్నారో, L2లో మొత్తం 19 లక్షల మంది ఉన్నారు. 19 లక్షల మందికి అయితే రాదు. దాదాపుగా 1.5 లక్షల నుంచి 1,70,000 వరకు ఇల్లు ఖాళీగా ఉన్నాయి. L2లో వచ్చిన 1,70,000 మందికి మాత్రమే ఇల్లు వస్తుంది, అందరికీ కాదు. అంటే ఇప్పుడు L2లో వచ్చిన 19 లక్షలలో అత్యధిక పేదవాళ్ళకి ఫస్ట్ వస్తుంది, తర్వాత వాళ్ళకు నెక్స్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈరోజు వచ్చిన ఆర్టికల్ చూసుకుంటే డబల్ ఇండ్లకు మీరు అర్హులు కాదు, పాలమూరులో 241 ఇండ్లపై రెవెన్యూ శాఖ అభ్యంతరం, ఇప్పటికే నోటీసులు జారీ చేసింది, 7 రోజుల్లోగా ఆన్సర్ ఇవ్వాలని చెప్పి తహసీల్దార్ పేర్కొనడం జరిగింది. స్థానికతతో పాటు ఆస్తులు పరిగణలోకి తీసుకున్న అధికారులు ఇండ్ల లబ్ధిదారులపై ఇప్పటికీ 12 సార్లు విచారణ చేపట్టింది. చూడండి, కేసీఆర్ గారు ఇచ్చిన డబల్ బెడ్రూమ్లపై మళ్ళీ మళ్ళీ సర్వే చేపట్టి నిజంగా పేదవాళ్ళకే వచ్చిందా, ఒకవేళ పేదవాళ్ళకి రాకపోతే వాళ్ళకి నోటీసులు జారీ చేసి మీరు అనర్హులు అని చెప్తున్నారు. సో ఎప్పుడైనా హానెస్టీగా ఉంటే మీకేం ప్రాబ్లం ఉండదు. ఎన్నిసార్లు చెక్ చేసినా గవర్నమెంట్ చేసేది ఓన్లీ న్యాయం చేయాలని, పేదవాళ్ళకి న్యాయం చేయాలనే మళ్ళీ మళ్ళీ సర్వే చేస్తున్నారు. లేట్ అయినా సరే కానీ పేదవాళ్ళకి ఇల్లులు వస్తాయి, మీరేం టెన్షన్ పడకండి. ఇప్పుడు చూడండి, ఈ పాలమూరు నియోజకవర్గంలో అప్పుడు 2015లో మన కేసీఆర్ గారు ఎక్కువ ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ వీరన్నపేటలో 660, క్రిస్టియన్పల్లిలో 330, దివిటిపల్లిలో 1024 లబ్ధిదారులకు అందజేశారు. ప్రస్తుతం ఈ ప్రాంతాల్లో లబ్ధిదారులు నివాసం ఉంటున్నారు. మౌలాలిగుట్టలో 545 ఇండ్ల నిర్మాణం పూర్తయినప్పటికీ లబ్ధిదారులు పట్టాలు అందించిన గృహప్రవేశాలు మాత్రం జరగలేదు. ముందుగా మూలలగుట్టలో నిర్మించి జారీ చేసిన ఇండ్ల పట్టాదారులకు అధికారులు నోటీసులు జారీ చేశారు. సో ఇక్కడ ఈ మౌలాలి గుట్ట, ఇక్కడ తప్పుపడింది సారీ, మౌలాలి గుట్టలో 98 మంది లబ్ధిదారుల వివరాలు దొరకట్లేదంట. మిగతా 243 మంది అర్హులు కాదని తెలిసింది. వీళ్ళందరికీ నోటీసులు అయితే జారీ చేసింది.
అయితే ఇప్పుడు మళ్ళీ రీసర్వే చేస్తున్నారు కదా, అప్పుడు ఇల్లు వచ్చిన లబ్ధిదారులు అయితే అసహనం వ్యక్తం చేస్తున్నారు. మాకు ఆల్రెడీ ఇల్లు వచ్చింది, మళ్ళీ ఎందుకు రీచెక్ చేస్తున్నారు అన్నట్లు. పట్టణమంతా డబల్ ఇండ్ల చర్చ. ఒక్కసారిగా నోటీసులు జారీ కావడంతో పట్టణమంతా ప్రస్తుతం డబల్ ఇండ్ల చర్చ కొనసాగుతుంది. అసలు ఈ ప్రభుత్వం గతంలో ఇచ్చిన పట్టాలు ఆమోదిస్తుందా లేదా అనే సందేహంతో చాలామంది లబ్ధిదారులు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. నిజమైన పేదలకు అన్యాయం చేయకూడదని అధికారులు మరోమారు ఆలోచన చేయాలని లబ్ధిదారులు కోరుతున్నారు. ఇక్కడ చూపిన డబల్ ఇండ్ల పంచాయతీల ప్రత్యేక చర్చకు దారితీస్తుంది. ఇది అప్డేట్. సో అన్నీ రీచెక్ చేస్తున్నారు, అనర్హులు ఉంటే వాళ్ళకి నోటీసులు జారీ చేస్తున్నారు. మొత్తం లెక్కలు తీసిన తర్వాత ఇమ్మీడియట్గా ఇచ్చే ఇండ్లెన్ని, ఇంకా ఎంత పని చేయించాలి, అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే L2 లబ్ధిదారులకు ఇల్లు ఇస్తారు. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి. Thanks for watching.